హాయ్ అండి, బీరకాయ కర్రీ చేసుకుందాం. శనగపప్పు వేసుకొని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. పీలర్ తీసుకొని ఇలా పొట్టంతా కూడా తీసేయాలి. బీరకాయ కొద్దిగా కట్ చేసి నోట్లో పెట్టి చూడండి, చేదుగా ఉంటే తీసేయండి. మనకి చేదుగా ఉంటే కూర అంతా కూడా పాడవుద్ది. ఒక్క బీరకాయ చేదున్నే కూర పాడవుద్ది. అన్ని బీరకాయలు కూడా కొద్దిగా నోట్లో పెట్టి టేస్ట్ చూసి మాత్రం వండుకోండి. ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. బీరకాయ కానివ్వండి, దోసకాయ కానివ్వండి, ఎక్కువగా చేదు వస్తూ ఉంటాయి. నోట్లో పెట్టి టేస్ట్ చేసినాక వండుకోండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువే వేసుకుంటే ఈ కూరకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 15-10 ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చీలు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు వేసి పోపు అంతా కూడా బాగా ఏగే వరకు వేపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని ఒక పెద్ద సైజు 2 టమాటాలు సన్నంగా తరిగి పెట్టుకున్నాను. ఆ టమాటాలు అయితే వేసేసుకుందాము. ఈ టమాటా మెత్తగా అయ్యే వరకు కొద్దిగా రాళ్ళు ఉప్పేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాను. అట్లనే తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా. బీరకాయ పచ్చడైనా బాగుంటుంది, ఇలా కర్రీ అయినా బాగుంటుంది, లేదంటే పెసరపప్పు వేసి కూడా వండుకోవచ్చు. ఇట్లా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. బాగా కలిపేసి, ఈ బీరకాయలు ఎక్కువగా వాటర్ వస్తుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, బీరకాయలో వాటర్ అంతా కూడా మెల్లమెల్లగా రిలీజ్ అవుతుంది. ఇంకొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి మనము స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. బీరకాయ ఉడకనాకి పెద్దగా టైం పట్టదు, బీరకాయ కానీ బెండకాయ కానీ. అందుకని శనగపప్పు ఫస్టే మనం నానబెట్టుకున్నాం అనుకోండి, బీరకాయతో పాటు శనగపప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేయడమే. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. చూసారు కదా, చాలా టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది టేస్ట్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. బీరకాయ పాలు పోసి వండింది కూడా వీడియో ఉంది, పచ్చళ్ళు కూడా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా ఛానల్లోకి వెళ్తే వస్తుంది.